రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మన్నెగూడ మహోని ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందుతున్న పులిజాల శంకర్కు వైద్య ఖర్చుల కొరకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ చేతుల మీదుగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. దేవరకొండ నియోజకవర్గానికి చెందిన పులిజాల శంకర్ వినాయక నిమజ్జన సందర్భంగా ప్రమాదానికి గురైనని తెలుసుకున్న ఎన్సీపీ పార్టీ నల్గొండ జిల్లా నాయకులు ఇడెం అరుణ్ కుమార్ నాయకులకు తెలియచేయగా ఈ వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గోలువాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర, ఎన్సీపీ నాయకులు ఇడెం అరుణ్ కుమార్, చెన్నూరి నాగరాజు, తాటిపల్లి ప్రవీణ్ కుమార్, రవితేజ, అనిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోలువాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ,
రంగారెడ్డి జిల్లా మన్నెగూడ మహోని ఆసుపత్రి లోపల పులిజాల శంకర్ అనేటువంటి యువకుడు ఆర్థిక ఇబ్బందులతోటి ఇబ్బందులు పడుతుందని చెప్పి తెలుసుకొని ఎన్సీపీ పార్టీ నల్గొండ జిల్లా నాయకుడు ఈడెం అరుణ్ కుమార్ గారు తెలియజేయడంతో ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ గారు వైద్య ఖర్చుల నిమిత్తం కోసము పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, దేవరకొండ నియోజకవర్గానికి చెందిన నాయకులు ఎవరైనా కానీ ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.